నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. సూర్యవంశంలో ఇక్ష్వాకుడు అనే రాజుకు శర్యాతి అనే సోదరుడు ఉన్నాడు. శర్యాతి కుమార్తె సుకన్య. తను చేసిన అపరాధానికి అంధుడు అయిన చ్యవనుణ్ణి వివాహం చేసుకుంటానని తండ్రికి చెబుతుంది. దాంతో శర్యాతి సుకన్యను అంధుడు వృద్ధ మహర్షి అయిన చ్యవనుడనే మహర్షికిచ్చి వివాహం చేశాడు. సుకన్య పతిసేవా పారాయణురాలై కాలం గడుపుతుంది. వశిష్ఠునకు అరుంధతి వలె, అత్రి మహర్షికి అనసూయ వలె నిరంతరం భర్తను కనిపెట్టుకుని ఉంటూ వేళకు అన్నపానాదులు అమర్చుతూ ప్రియోక్తులతో అతని మనస్సును అలరిస్తూ దేవతలు సైతం మెచ్చుకునే విధంగా పతిభక్తి కలిగి అన్ని విధాలా అతనికి అనుకూలవతి అయి ప్రవర్తింపసాగింది. ఒకనాడు ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించాలని ashwini devathalu భూమికి దిగివచ్చి ఆమెను సమీపించి, నీవెవ్వరు? నీ తండ్రి ఎవరు? చూడగా నీవు రాజకుమార్తె వలె కనిపిస్తున్నావు. ఏ పరివారము లేకుండా ఒంటరిగా ఈ సరస్సులో స్నానానికి వచ్చావేమిటి? నీ భర్త ఎవరు? దివ్య శోభతో లక్ష్మీదేవి వలె ప్రకాశిస్తున్న నిన్ను చేపట్టిన నీ భర్త ఎంతో భాగ్యవంతుడు కదా. అతని అదృష్టాన్ని మేము ఏమని ప్రశంసించగలం? నీ వృత్తాంతాన్ని మాకు తెలియచేయి అని అడిగారు. సుకన్య తన వృత్తాంతమంతా వివరించి తమ ఆశ్రమానికి వచ్చి తమ ఆతిథ్యం స్వీకరింపవలసిందిగా, తన భర్తను సందర్శించవలసిందిగా భక్తితో ఆహ్వానించింది. ఆమె వృత్తాంతం విన్న ashwini devathalu వృద్ధునికి నీ తండ్రి నిన్ను ఎలా సమర్పించగలిగాడో మాకు అర్థం కావడం లేదు. నిన్ను చూస్తుంటే జాలి కలుగుతోంది. అడవి కాచిన వెన్నెల వలె నీ జీవితం నిరర్ధకమైపోతోంది. మా ఇద్దరిలో ఒకరిని వరించు, దివ్య భోగాలతో సుఖంగా ఉండగలవు అని ఆమెను ప్రలోభపెట్టారు. ఆ మాటలు వినలేక సుకన్య తన చెవులు మూసుకుంది. భర్తను మనసులో తలుచుకుంది. కశ్యప వంశంలో జన్మించిన దేవతలైన మీరు నాతో ఇలా మాట్లాడటం భావ్యం కాదు. ఇది ధర్మ విరుద్ధం. మీరు వచ్చిన దారినే వెళ్ళిపోండి. లేని పక్షంలో ఇప్పుడే మిమ్మల్ని శపించగలను. తపోధనుడైన చ్యవన మహర్షికి అర్ధాంగిని నేను అని ఆవేశపడింది. వారు, నారీమణి, శాంతించు. నీ పతిభక్తికి సంతోషంగా ఉంది. నీ భర్తను యువకునిగా, రూప సంపన్నునిగా, నేత్రవంతునిగా చేస్తాము. నీ భర్తకు తెలియజేయు అన్నారు. సుకన్య భర్తతో విషయమంతా వివరించింది. చ్యవన మహర్షి అందుకు ఆనందంతో అంగీకరించాడు. ashwini devathalu చ్యవనుణ్ణి తమతో పాటు అక్కడున్న సరస్సులో స్నానం చేయవలసిందిగా సూచించారు. ashwini దేవతలతో పాటు మహర్షి కూడా సరస్సులోకి దిగాడు. సమాన రూపం, లావణ్య విలాసం కల ముగ్గురు తేజోమూర్తులు ఒకేసారిగా సరస్సు నుండి వెలువడ్డారు. వారిని చూసి సుకన్య దేవతలు తన్ను ఇంకా పరీక్షిస్తున్నారని గ్రహించింది. జగన్మాత అనుగ్రహంతో మాత్రమే తాను ఈ కష్టం నుండి గట్టెక్కగలనని భావించింది. జగన్మాత, ఈ ఆపద నుండి నీవే నన్ను ఆదుకోవాలి. త్రిమూర్తులకు తల్లివై, జీవులకు భుక్తి ముక్తి ప్రదాయినివై, ఆశ్రయించిన వారికి కొంగు బంగారమై, అనుగ్రహ స్వరూపిణివై అలరారే దివ్యజనని, నా పతిని గుర్తించే శక్తిని అనుగ్రహించి నన్ను కృతార్థురాలను చేయవమ్మా అని ప్రార్థించింది. పరమేశ్వరి అనుగ్రహం చేత వెంటనే సుకన్య హృదయంలో ఒక విజ్ఞాన రేఖ తలుక్కుమన్నది. ఆమె తన భర్తను గుర్తించగలిగింది. సుకన్య పాతివ్రత్యానికి సంతోషించిన ashwini devathalu నిజరూపాలు ధరించి సుకన్య చ్యవనుల అతిథి సపర్యలను స్వీకరించి దేవలోకానికి తిరిగి వెళ్లారు. యజ్ఞ సమయాల్లో సోమపానం చేసే అర్హతను చ్యవన మహర్షి ashwini దేవతలకు వరంగా అనుగ్రహించాడు.